ఈ అవకాశం ఇస్తున్నారు. సో ఈ టోర్నమెంట్ అందరూ స్పోర్టివ్గా తీసుకొని బాగా ఎంజాయ్ చేస్తూ టోర్నమెంట్ కంటిన్యూ చేయ సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి మీరు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అలాగే ఈ టోర్నమెంట్కి సంబంధించి కొన్ని ఫ్యూ వర్డ్స్ మన యుగంధర్ రెడ్డి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ఆయన లాస్ట్ మోస్ట్ అన్ని మన జర్నలిస్ట్ ప్రీమియర్ లీగ్ నాలుగు సీజన్లు ఆడాడు. సో ఐదో సీజన్ కూడా ఆడుతున్నారు. ఆయన కొంచెం ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారని కోరుతున్నాం.
అన్నది
దానికన్నా ముందు నాకు తెలిసి అందరు క్యాప్టెన్స్ ఒకసారి వస్తే మన ఫాదర్ ఫెర్రర్కి మాల వేసి ప్రారంభిస్తాం,
ఒక్కసారి పూలమాల వేసి అందరూ స్టార్ట్ చేద్దాం.
కెప్టెన్ ఒక్కోరు కెప్టెన్ మా
టీం నుంచి క్యాప్టెన్స్ ప్లీజ్.
అరెస్ట్ చేస్తాం.
శేఖరన్నా రానా
ఫోటోది ఈ సైడ్
ఎట్లా తీసేయాలా?
క్యాప్టెన్స్
రానా కెప్టెన్ రండి. ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు బాగుంది.
అన్న, మీరు ఈ సైడ్.
విజయ్
ఓకేనా?
ఓకే, యుగిని కొన్ని ఫ్యూ వర్డ్స్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము ఈ టోర్నమెంట్కి సంబంధించి.
Good morning everyone, thank you
అందరూ బాగుండాలా?
నా ఇక్కడ
So Shiva చెప్పినట్లే ఎంతో ఆసక్తి ఉంది మన జిల్లాలో, చాలా మంది క్రీడాకారులు ఉన్నారు. అలాగే జర్నలిస్టులు కూడా మంచి క్రికెట్ టీమ్స్ కానీ, సో లాట్ ఆఫ్ ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళకు ఒక మంచి అవకాశం లైక్ మచ్చా రామలింగారెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ని రెగ్యులర్గా మాతో ఫాలోఅప్ చేస్తూనే ఉన్నాడు. ఎప్పుడు గ్రౌండ్ దొరుకుతున్నాయి, దాదాపు ఆరు నెలల నుంచి ఈ టోర్నమెంట్కి ట్రై చేస్తూ ఉన్నాడు. చాలా బిజీగా ఉన్నాయి. First of all we sorry, అంటే లేట్ చేసేందుకు సారీ చెప్తున్నా సభాముఖంగా, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నాయి. లాట్ ఆఫ్ యాక్టివిటీస్, లైక్ ఎస్పెషల్గా ఈ సంవత్సరం ఏంటంటే రెండు వందల పదహైదు రోజులు మనకి స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరిగినాయి క్రికెట్ పరంగా, ఆంధ్ర అసోసియేషన్వి, బీసీసీఐ, అలాగే జిల్లా యాక్టివిటీస్. అలాగే ఇప్పుడు ఇంకా ఎగ్జామ్ సీజన్ కాబట్టి ఇప్పుడు వెంటనే వస్తుందని చెప్పే అవకాశంతో నాలుగు రోజులు మన జిల్లా టోర్నమెంట్ కావాలంటే వెంటనే కూడా మాంచో సార్ ఫస్ట్ వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెప్పడంతో ఇమ్మీడియట్గా ఈ డేట్స్ని కూడా యాక్సెప్ట్ చేసాము.
సో అలాగే మాంచ సార్ ఎప్పుడు కూడా అంటే ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వాలనేది ఆయన ఉద్దేశం. అంటే క్రీడాకారులు, వాళ్ళతో పాటు సీనియర్స్ కావచ్చు, అలాగే సీనియర్ లీగ్ కూడా జరుగుతుంది, అలాగే జర్నలిస్టులు కూడా చాలామంది మంచి ప్లేయర్స్ ఉన్నారు అనే ఉద్దేశంతో మచ్చ రామలింగారెడ్డి అన్న అలాగే సార్ కూడా ఇద్దరు దాన్ని ఏకీభవించి ఈ టోర్నమెంట్ని విజయవంతం నిర్వ నిర్వహించడానికి ప్రతి ఒక్కరు కృషి చేస్తున్నారు. ఇందాక శివ అన్నట్లు లైక్ స్పోర్టివ్గా తీసుకోండి, అంటే పార్టిసిపేషన్ ఇంపార్టెంట్, విన్ అనేది అంత ప్రయారిటీ కాదు. ఎందుకంటే ఎనిమిది మంది టీమ్స్ ఉన్నాయన్నారు, సో ఒక టీమే ఫైనల్గా గెలుస్తుంది. సో అందరికీ అవకాశం రాదు. సో అందరూ కూడా ఈక్వల్గానే లైక్ అంపైర్స్ కావచ్చు, అందరూ కూడా ఈక్వల్గానే చేస్తారు, అట్లా పార్షియాలిటీ ఏమి ఉండదు. సో మీరు స్పోర్టివ్గా తీసుకొని దీన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను.
Thank you. అలాగే మన Anantapur senior cricketer and A C A coach Sharma Soli గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
Good morning everybody. So అందరికీ
నా ఇక్కడ ఎందుకు తె-
ఒక అవకాశం ఇక్కడ ఆడేదానికి, ఎందుకంటే మాన్ సార్ ఈ గ్రౌండ్స్, ఈ క్యాంపస్ అరేంజ్ చేసినాడు మన కోసము. సో ఈ అవకాశం అందరూ ఉపయోగించుకొని దీన్ని మీరు నెక్స్ట్ లెవెల్కి ఏదైనా మీకు అవకాశాలు వస్తే ఉపయోగించుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ thanks for Shiva and thanks for journalist. Thank you so much.
Thank you Sharma Bhai. అలాగే ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం కూడా ఇంకొక లెవెల్ తీసుకెళ్ళాలని మచ్చాన్న ఆలోచన. ఇక్కడే కాదు, మనము ఇంకో స్థాయిలో కూడా క్రికెట్ ఆడాలని ఆయన కూడా ఆలోచనతో ఈ ఇన్ని టీంలు కలుపుతున్నారు. ఇండియా మొత్తం కలిసి ఒక టీం తయారవుతుంది. సో అలా కూడా మన జర్నలిస్ట్ టీం కూడా అన్ని టీంలను తీసుకొని ఇప్పుడు అనంతపూర్ నుంచి ఏడీసీ ఆర్డీటీ కలిపి ఒక అనంత ప్రీమియర్ లీగ్ అని ఒక టోర్నమెంట్ లీగ్ స్టార్ట్ అయింది. So league matches five matches జరుగుతున్నాయి. దీంట్లో కూడా అందరూ ఇనిషియేటివ్గా తీసుకొని ఒక టీం తయారు చేసుకుంటే మన జిల్లా తరఫున జర్నలిస్ట్ ఒక టీం, జర్నలిస్ట్ లెవెన్ ఒక టీం తయారు చేసుకుంటే ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్స్ ఒక లీగ్ ఆడుతున్నాయి. ఇక్కడ ఇక్కడ ఆర్డీటీలో ఎవరీ సాటర్డే సండే మ్యాచ్ జరుగుతుంది. సో దానికి కూడా ఒక మైండ్లో పెట్టుకొని మీరు నెక్స్ట్ ఫర్దర్గా ఒక అనంతపూర్ నుంచి కూడా జర్నలిస్ట్ టీం నుంచి ఒక టీం ఉంటే ఒక మంచి ఉద్దేశంగా ఉంటుందనే ఆలోచనతో ఈ టోర్నమెంట్ తొందరగా స్టార్ట్ చేశాము. సరే, ఈసారి అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ నుంచి మన ఏడీసీ ఆర్డిటీ ఆ లీగ్ కంటిన్యూ అవుతుంది. మనం అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ కన్నా జర్నలిస్ట్ నుంచి ఒక జర్నలిస్ట్ టీం నుంచి ఒక టీం ఇస్తే బాగుంటుంది అని నా ఆలోచన. సో మ్యాచ్లు అయిపోయిన తర్వాత అందరూ క్యాప్టెన్స్ మ్యాచ్ అయిపోతే వెళ్ళిపోకుండా అందరూ టచ్లో ఉండి క్రికెట్ని మరొకసారి సంవత్సరంలో రెండుసార్లు టోర్నమెంట్ జరుపుకునే విధంగా ఏర్పాటు చేయాలి ఒక ఆలోచన. చాలా గ్యాప్ వచ్చింది, ఆ రెండు ఏళ్ళు ఇప్పుడు భర్తీ చేద్దాం ఉద్దేశంతో ముందుకు వస్తున్నాం. సార్ కూడా మనకి మంచిగా సహకరిస్తున్నారు. జర్నలిస్టులు అంటే మాకు ఉద్దేశంతో గ్రౌండ్ కూడా ఇస్తున్నారు. వాళ్ళు సీజన్ అయిపోయినాక అట్లీస్ట్ అన్ సీజన్లోనే మనం స్టార్ట్ చేయాలని ఉద్దేశం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన మచ్చా అన్న కొన్ని కారణాల వల్ల ఈరోజు అటెండ్ కాలేకపోయారు. మన వైజాగ్లో టెస్ట్ మ్యాచ్ ఉంది, దాంట్లో కమిటీలో వేశారు. సో దానివల్ల నెక్స్ట్ మ్యాచ్కి ఆయన నెక్స్ట్ మ్యాచ్ మీన్స్ రేపు ఉంది, మళ్ళీ తర్వాత సిక్స్ సెవెన్ కంటిన్యూ అయిపోతే మ్యాచెస్ ఇంత ముందులా కాదు, four days five days match tournament close అవుతుంది. ఎందుకంటే ఈ లీగ్లో అయిపోతే డైరెక్ట్ సెమీస్ ఫైనల్స్ అయిపోద్ది, అట్లా ఉంటాయి ఫైనల్స్ ఉంటాయి. సో దాని ప్రకారం టైం టైం బీయింగ్ లేదు, స్టార్ట్ ఎండ్ అయిపోతుంది. ముందు ఏదో గ్రౌండ్ గ్రౌండ్స్ ముందు కూడా డిలే, ఎందుకంటే గ్రౌండ్స్ లేకపోవడం వల్ల మనం ఏమవుతుందంటే స్టార్ట్ అవుతుంది ఎండ్ అవుతుంది అనుకుంటున్నాము. సరే ఇప్పుడు అలా ఉండదు, ఎందుకంటే గ్రౌండ్స్ చాలా ఇంపార్టెంట్, లాంగ్ టైం పెట్టడానికి లేదు. సో ఈ కార్యక్రమం అయిపోయినాక ఈ కార్యక్రమం మ్యాచ్లు అయిపోయిన తర్వాత భోజనాలు కూడా అరేంజ్ చేస్తారు. ఇక్కడే అందరూ భోజనం చేసి తర్వాత వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము.
అది దండ దండం పెడతామా? ఏసే ఏసే
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి, అట్లా పట్టుకోండి, అట్లా పట్టుకోండి.
మనల్ని ఫోటో దిద్దాం.
కాదు, అతనికి ఇచ్చేయి బాబాజీ.
బాగా నీట్గా తీసే. ఇది కనపడాలా టీజేఎఫ్.
టీజేఎఫ్ అబ్బా,
అన్నీ వస్తాయి.
టీజేఎఫ్ ఒకటి క్లోజ్అప్ the,
అదే క్లోజప్
ఎండకి అందుకే లేకపోతే కళ్ళు ఇట్లయితే నేను ముప్పై రూపాయలు
ఫేస్ కాదా ఇప్పుడు తీసేది? ఫేస్ కూడా ఇదే ఇదే తీస్తావా? వెనకాల నుంచి బ్రో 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 మళ్ళీ రెడీ.
మాట్లాడద్దు,
ఏం నేర్పిస్తావు? మధ్యలో టమాటో చేస్తావు.
లేదు
కాదు కదా అదే.
యాదంట్లో పని చేస్తాను.
సిమెంట్ దాంట్లో యా JBN లో JBN లో
సిమెంట్ దాంట్లో నా ఫ్రెండ్ జనరల్ మేనేజర్ ఎల్ఎన్టీలో.
కొద్ది సైడ్ రాను, నిలబడిపో. Okay.
Hi, good morning. My name is Tyagaraj. ఈరోజు JBN తరపున అనంతపురం క్రికెట్ స్టేడియం ఆర్డిటి స్టేడియం నందు క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. ఈ బ్యాచ్ తరపున మా TADIPATRI టీం మా ఎండిఏ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు వాళ్ళతో మాట్లాడతాం, క్లుప్తంగా మాట్లాడతామండి. Please. Hello Suresh sir. Sir sir ఎంతమంది వచ్చినారు సార్ మీరే ఈరోజు?
మేము ఈరోజు దాదాపు పదిహేను మందికి పైగా వచ్చాము. TADIPATRI నుంచి మరి ఆర్డిటి స్టేడియంలో విలేకరుల క్రికెట్ మ్యాచ్లు ఏర్పాటు చేశారు కనుక ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు మ్యాచ్కు మేము వచ్చాము. మేము మైక్ కాబట్టి మా విలేక మా యొక్క విలేకరులంతా మేము నిలబడినాము. మా మాతో పాటు ఏమంటారు మ్యాచ్ వాళ్ళు టీం వాళ్ళు రాలేదు కనుక వారి కోసం, ఆపోజిట్ టీం వాళ్ళు రాలేదు కనుక వారి కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాము.
మ్యాచ్
మరి వాళ్ళు వచ్చిన వెంటనే ఈ క్రికెట్ మ్యాచ్ను ప్రారంభిస్తారని మరి కార్యనిర్వాహకులు చెప్పారు. మరి మేము మత్స రామలింగారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క టోర్నమెంట్కు విలే విలేకరుల ఓన్లీ కేవలము విలేకరులు ఆడుతున్నటువంటి ఈ టోర్నమెంట్లో మేము తాడిపత్రి నుంచి JBN news ఛానల్ నుంచి మేము ఇక్కడికి వచ్చాము. మా ఛానల్ నుంచి వచ్చినటువంటి విలేకరులంతా కూడా మా టీషర్ట్లు ధరించుకొని అదేవిధంగా లోగోను మరి ఆర్డిటి వారికి స్మారకంగా ఏర్పాటు చేశారు కనుక ఆయన స్టిక్కరు మేము వేసుకున్నాము. మరి ఈ దినం మేము గెలవాలన్నటువంటి ఒక స్పోర్టివ్గా ఆలోచనతో మేము మా వాళ్ళంతా కూడా గత మూడు నాలుగు నెలల నుంచి విరామం లేకుండా ప్రాక్టీస్ చేశారు, నెట్ ప్రాక్టీసులు చేశారు, అదేవిధంగా మ్యాచ్లు ఆడారు. చాలా మ్యాచ్లు కూడా గెలవడం జరిగింది. ఆ యొక్క ఇచ్చినటువంటి ప్రోత్సాహం ముఖ్యంగా మా తాడిపత్రిలో స్పాట్ లైట్ అకాడమీలో ఉన్నటువంటి మా మిత్రుడు, మా ఛానల్లో పనిచేస్తున్నటువంటి విలేకరి, అదేవిధంగా స్పాట్లైట్లో ఒక ప్రాక్టీస్ అకాడమీని ఏర్పాటు చేశాడు. ఆయన మాకు మా యొక్క విలేకరులందరికీ కూడా ఒక్క రూపాయి కూడా తీసుకునకుండా అన్నిటినీ మాకు సహకరించడమే కాదు, నెక్స్ట్ ప్రాక్టీస్ చే చేయడానికే కాదు, ఆయన మాకు బ్యాట్ల విషయంలో కావచ్చు, బాల్స్ విషయంలో కావచ్చు, కిట్ల విషయంలో కావచ్చు, ఏదడిగినా కూడా మాకు చాలా చక్కగా సహకరించి ఇక్కడ ఉన్నటువంటి విలేకరులందరూ సహకరించి మేము కలిసికట్టుగా మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మా సము మా వైస్ కెప్టెన్ వలి గారు ఉన్నాడు. ఆ వలి గారు కూడా మాకు సహకరించాడు, గలగల మాట్లాడతాడు, మాకు మంచి సహకరించేటువంటి వ్యక్తి, నన్ను ప్రేమించేవాడు, నన్ను గౌరవించేవాడు. మాకు వీళ్ళందరూ ఇక్కడ శ్యామ్ కావచ్చు, జాన్ కావచ్చు, సోము సోను కావచ్చు, తర్వాత సన్నీ కావచ్చు, ఆరిఫ్ కావచ్చు, ఆసిఫ్ కావచ్చు, రమేష్, శేషాద్రి, మేమంతా కలిసి మాకు నేర్పించేవాడు అట్లా ఆడన్నా ఇట్లా ఆడని. మా రాజు, మా రమేష్, మా యొక్క వైస్ కెప్టెన్ బలవంతుడు, మా తమ్ముడు, తర్వాత ఏం పేరు మన శ్యాము, తర్వాత సో సన్నీ, సోము, జాన్, ఆరిఫ్, వీళ్ళంతా మేము వచ్చాము. మా రిపోర్ట్ మా యొక్క స్టాఫ్ రిపోర్టర్ త్యాగరాజు మాకు ఇలా ఇంటర్వ్యూ చేయడం కూడా నిజంగా ఎంతో సంతోషం. మా త్యాగరాజు కూడా మా ఛానల్ ఏర్పాటు చేసి నుంచి ఎంతో కష్టపడి ఈ అనంతపురం జిల్లాలో ప్రయాసతో, ఎంతో భారంతో, నమ్మకంగా మాకు ఎంతో చక్కగా ఈ ఛానల్ ఉద్ధృతంగా ఎక్కడ చూడు చా JBN ఛానల్ అంటే చెప్పుకునేంత విధంగా మా త్యాగరాజు కూడా ప్రయాసపడ్డాడు. నిజంగా ఆయన నేను అభినందిస్తాను. మా యొక్క ఈ ఈ ఇంతకాలములో నేను ఈ విధంగా JBN news ఛానల్కు మా త్యాగరాజు స్టాఫ్ రిపోర్టర్ మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం, ఆ విధంగా మేము అతన్ని అభినందించడం కూడా ఒక మంచి మాకు వేదిక దొరకడం మేము ఎంతో సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం. త్యాగరాజు ఇంకా ముందున్న దినాల్లో ఇంకా మంచి ఈ JBN ఛానల్ను ఉధృతంగా నా నలుమూలల ఎక్కడున్నా కూడా తీసుకుని వెళ్తాడని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము గెలిచి మా యొక్క స్టా ఈ అనంతపురం జిల్లా వ్యాప్తంగా మరి ఉన్నటువంటి JBN news ఛానల్ వాళ్ళు విలేకరులు చక్కగా రా ఒక జర్నలిజం వృత్తిలోనే కాదు ఈ క్రికెట్
వల్లి బాయ్స్తో తన వాళ్ళ టీంతో కొన్ని విషయాలు చెప్తానండి. ఎట్లా ఎలా ట్రైనింగ్ ఇచ్చారో, ఎలా కోచింగ్ చేస్తున్నారు మీరు, ఇది దీనికి దోహదపడే విషయాలను చెప్పండి మీరు మా ఛానల్కు.
ముందుగా అన్న మచ్చా రామలింగారెడ్డి గారు అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన టీంకి, ఆయన కృషి వల్లనే ఇదంతా ఆర్డిటి స్టేడియంలో బాగా ఇంతగా జర్నలిస్టులు ఇంత ఫ్రెండ్లీగా ఆడుకుంటున్నారంటే చిన్న పత్రికలకి మెయిన్ ఆయన. ఒక మాకి వచ్చేసి రమేష్ అన్న అని చెప్పి జర్నలిస్టులకి ప్రతి ఒక్కరికి ఏ విధంగా సహాయపడుతున్నాడంటే ప్రతి ఒక్కరికి ఎవరు వెళ్ళినా జర్నలిస్టులు బ్యాట్లు కానీ కిట్స్ కానీ వాళ్ళ పిల్లలకు కానీ జర్నలిస్ట్ పిల్లలకు కానీ అందరికీ బాగా సహకరించినాడు, బాగా ట్రైనింగ్ ఇస్తాడు మా అందరికీ. ఆయన నెట్ ప్రాక్టీస్ త్రీ మంత్స్ నుంచి మాకు బాగా కోచింగ్ ఇస్తున్నాడు, త్రీ మంత్స్ నుంచి బాగా కోచింగ్ ఇచ్చినాడు.
చాలా గుడ్, ఎక్సలెంట్.
సో ఒకసారి అన్నతో కూడా మాట్లాడండి. Thank you అన్న, మచ్చా రామలింగారెడ్డి గారికి ధన్యవాదాలు అన్న, మీరు పెట్టినందుకు. చాలా కష్టపడుతున్నారు మీరు జర్నలిస్టుల కోసము, ధన్యవాదాలు. JBN కూడా అన్న, త్యాగరాజ్ అన్న కూడా ధన్యవాదాలు అన్న, మీ కృషి కూడా కొంచెం ఉంది దీంట్లో, అంతో ఎంతో ఉంది మచ్చా రామలింగారెడ్డి గారు ఆధ్వర్యంలో అన్న. Thank you అన్న.
ఓకే వల్లి సాబ్ సార్, మీ అభిప్రాయం, రమేష్ గారు మీ అభిప్రాయాలు లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చెప్తారు మీరు మీ టీంకి?
రమేష్ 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 కుమార్ సార్.